తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number seven zero nine three one six nine eight nine eight.
Hi viewers, welcome to Aadhan. Marokonam నేను మీ ప్రసాద్. తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా అంటున్న పిన్నెల్లి విషయం ఏంటి అంటే, ఈ తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా అనే డైలాగ్ ఎక్కడో విన్నట్టుంది కదా, అదేనండి జూనియర్ ఎన్టీఆర్ యాక్ట్ చేసిన అదుర్స్ సినిమాలోది. సో ఇప్పుడు సాక్షాత్తు అదే పరిస్థితి ప్రతిబింబించేలా మాజీ ఎమ్మెల్యే, మాచర్ల మాజీ ఎమ్మెల్యే అయినటువంటి pinnelli ramakrishna reddy గారు ప్రస్తుతం ఆయన విచారణలో ఉన్నారు. ఆ విచారణలో రెండు రోజుల నుంచి విచారణ జరుగుతుంటే అక్కడ పోలీసులు అడుగుతున్న ప్రశ్నలకి చెబుతున్న సమాధానాలు, ఆ ఐఓ ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్ కావచ్చు, ఎవరైనా సరే వాళ్ళు ప్రశ్నలు అడుగుతారు కదా, అసలు ఏం జరిగింది ఏంటి అని. ఏమో తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా. అఫ్ కోర్స్ ఆయన పైన ఉన్న కేసుల సంగతి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఒకటి సెన్సేషనల్ కేసు, ఈవీఎంను బదలు కొడతాం. దాని తర్వాత ప్రజలను భయభ్రాంతికి గురి గురి చేసేలాగా కొంతమంది మారణాయుధాలతో ఒక వంద నూట యాభై మంది ఒక కవాతులాగా చేయటం, అదేవిధంగా ఒక సిఐ పైన కూడా ఈయన దాడికి పాల్పడ్డారు అని చెప్పేసి కేసులు నమోదయ్యాయి కదా. దీనికి సంబంధించి ఆయన నెల్లూరు జైల్లో ఉన్నారు. సో ఇప్పుడు గత రెండు రోజులుగా విచారణ జరుగుతుంటే ఆ విచారణలో ఆయన చెబుతున్న సమాధానాలు ఇవేనట. సో అసలు ఏం జరిగిందో నాకు తెలియదు అన్నట్లుగా. మరి ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ములాఖత్ అని చెప్పేసి వెళ్ళి ఆయన ఏమన్నా ఇరికించే ప్రయత్నం జరిగిందా అన్నట్లుగా ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పరామర్శించి వచ్చిన తర్వాత ప్రెస్తో మాట్లాడుతూ ఆయన చేసిన వ్యాఖ్యలు మీకు గుర్తుంది కదా, pinnelli ramakrishna reddy గారు అమాయకులు, అదేవిధంగా ఈవీఎం బద్దలు కొట్టారు ఏదో రిగ్గింగ్ చేసుకుంటుంటే అని అని చెప్పేసి ఆయన చెప్పారు. సో ఈవీఎం బద్దలు కొట్టారన్న సంగతి సాక్షాత్తు మరి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే ఒప్పుకున్నారుగా, అంటే ఆయన బద్దలు కొట్టారు అన్నట్టు ఈయన చెప్పేశారుగా.
అంత అటువంటి బూత్లో, సెన్సిటివ్ బూత్లో కేవలం ఒకే ఒక్క హోంగార్డును పెట్టి బూతులు నడుపుతా ఉన్నారు. అటువంటి పరిస్థితుల్లో అన్యాయం జరుగుతూ ఉందని చెప్పడం కోసం, అన్యాయం జరుగుతూ ఉన్న వాళ్ళ పక్షాన్ని నిలబడడం కోసం ఎమ్మెల్యే లోపలికి పోయి లోపలికి పోయి ఈవీఎంను పగలగొట్టే కార్యక్రమం జరిగింది.
మరి ఈ క్రమంలో తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా అంటే ఒకటి వీడియో ఫుటేజ్ అన్నీ ఉన్నాయి ప్రతి ఒక్కటి. సో అవి చూపించి మరి ఇప్పుడు నీకు గుర్తులేదా ఏంటి ఏం జరిగింది అని చెప్పేసి అని కూడా ప్రశ్నిస్తారు. కాకపోతే ఇక్కడ లాయర్ ఏమైనా ఈ విధంగా చెప్పమని చెప్పి చెప్పారా? సాధారణంగా లాయర్లు ఉంటారు కదా ఎవరి తరఫునైనా కానీ, అది ఎంతటి క్రూరమైన హత్యలు చేసిన వాళ్ళపైన కూడా ఒక డిఫెన్స్ లాయర్ అనేవాళ్ళు ఉంటారు. సాధారణంగా మన నిర్భయ కేసుల్లో కూడా చూసాం. సో అటువంటప్పుడు ఇక్కడ రాజకీయ నాయకులైనటువంటి పిన్నెల్లి గారికి అడ్వకేట్లు ఉంటారంటారా? ఖచ్చితంగా ఉంటారు. సో వాళ్ళు ఏదైనా సజెస్ట్ చేస్తారన్నమాట, ఏం చేయాలి ఏంటి అని చెప్పేసి అడిగినప్పుడు ఇదిగో మీకు ఎందుకు ఏం అడిగినా సరే నాకేం గుర్తులేదని చెప్పేసి చెప్పండి అని చెప్పి చెప్పుండొచ్చు బహుశా. అంటే ఖచ్చితంగా ఇదే జరిగింది అని చెప్పి చెప్పలేం, కానీ ఆ విధంగా జరిగే అవకాశాలు ఉన్నాయి. సో ఆ క్రమంలో వాళ్ళకి ఇదే లైన్ తీసేసుకొని ఇక గుర్తులేదు, మర్చిపోయాను, తెలీదు అని అంటే అటు నిజము కాదు అబద్ధం కాదు అన్నట్లుగా వయా మీడియాగా వెళ్ళిపోతున్నట్టు అనమాట. మరి దీనిని బట్టి ఏమని చెప్పాలో మీరే అర్థం చేసుకోండి.
సో ఇక్కడ ముఖ్యమైన అంశం ఏంటంటే pinnelli ramakrishna reddy గారు అంటే సాధారణంగా పల్నాడు అంటేనే ఒక విధంగా ఫ్యాక్షనిజానికి రాయలసీమ తర్వాత పల్నాడు కూడా అదే తరహాలో ఫ్యాక్షనిజం ఉంటుంది. మీరు కనుక అక్కడ స్థానికంగా ఉన్న ప్రజల దగ్గరికి ఎవరితో మీకు ఫ్రెండ్ సర్కిల్ కానీ బంధువులు కానీ ఎవరైనా ఉంటే వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్తారు ఏ విధంగా ఉంటుందంటే, ఒక పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇక ప్రతిపక్షంలో ఉన్నవాళ్ళు ఇక ఆ ఊర్లోనే ఉండరు, సంచి బుట్ట సత్త మొత్తం సర్దుకొని ఇక వాళ్ళు వెళ్ళిపోవటమే. సో పైగా అధికారంలో ఉన్నప్పుడు అనేక రకాలైన అరాచకాలకు పాల్పడతారు ఎవరైనా సరే, పల్నాడుకి చెప్తున్నాను నేను. అటువంటిది ఇక వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా ఉంది అంటే సాధారణంగా పల్నాడులో అటువంటి తరహా ఉంటుంది, కానీ రాష్ట్రం అంతా కూడా ఉంది. అటువంటి తరుణంలో అసలు ఇంక పల్నాడులో ఏ స్థాయిలో జరిగి ఉంటుందో మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే అధికారంలోకి వచ్చిన ఆరు నెలలకే ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికలు రెండు వేల ఇరవై జనవరి తర్వాత మార్చి ఫిబ్రవరి ఆ టైంలో జరిగింది కదా, ఈ సమయంలో ఆ ఎన్నికలకు సంబంధించి తెలుగుదేశం పార్టీ నేతలు ఆ పల్నాడు వెళ్ళినప్పుడు, అదే బోండా ఉమేశ్వరరావు, బుద్ధ వెంకన్న వీళ్ళు వెళ్ళినప్పుడు ఏ విధంగా పెద్ద పెద్ద బాదులు తీసుకొని వాహనాలను ధ్వంసం చేసి భయభ్రాంతులకు గురి చేశారో, ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకొని వచ్చేసారు వాళ్ళు. సో మరి ఆ విధంగా అధికారంలోకి వచ్చిన కొత్తలోనే పాల్పడ్డారు, పైగా ఎవరు మాజీ ఎమ్మెల్యే పైన. మరి అటువంటిది ఇంకా అక్కడ స్థానికంగా లోకల్ నాయకులు ఉంటారు కదా కార్యకర్తల స్థాయిలో, మరి ఇక వాళ్ళ పరిస్థితి ఏంటి ప్రతిపక్షాల పార్టీలకు సంబంధించి? మరి ఆ చంద్రయ్య అనే వ్యక్తి జై జగన్ అని చెప్పేసి వాళ్ళు బలవంతాన్ని అనమంటే అతను ససేమిరి అనను అని అని చెప్పేసి అంటే దానికి పెక్కు వచ్చారు కదా, ఆ విధంగా ఉంటుందన్నమాట. ఆ తరహా కక్షపూరిత రాజకీయాలు ఇంకెక్కడైనా ఉన్నాయా? కేవలం అది పల్నాడుకే సొంతం. సో అటువంటి దారుణాలు దౌర్జన్యాలకు జరిగిన ఆ ప్రాంతంలో మరి అక్కడ స్థానిక ఎమ్మెల్యే అప్పట్లో pinnelli ramakrishna reddy గారే ఉన్నారు. ఎక్కడైనా సరే ప్రతిదానికి ఆయన అనుచరులు ఆయన నాయకులే ఉండేవాళ్ళు. ఇప్పుడు చివరికి ఆయన మీదే కేసు వచ్చేసింది. ఆ కేసుకు సంబంధించి మరి అసలు అంశాలన్నిటికంటే కూడా ఈవీఎం బద్దలు కొడతాం అనేది అసలు సామాన్యమైన విషయం కాదు, ఎక్కడ ఎప్పుడు చోటు చేసుకోవాలి ఇటువంటిది. మరి అటువంటిది పల్నాడులో ఆ విధంగా ఆయన చేశారంటే, పైగా ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉండి ఆ విధంగా ఈవీఎం బద్దలు కొడతారు ఎవరైనా? అది ఖచ్చితంగా ఎవరు ఉపేక్షించేది కాదు. మరి ఇటువంటి తరుణంలో ఇప్పుడు విచారణ జరుగుతూ ఉంటే ఈ విధంగా సమాధానాలు చెబుతుంటే మరి ఏం చెప్తారంటారు? సో ఇక్కడ వైసీపీ నాయకులకి ఒకరి తర్వాత ఒకరికి ఒకటి తర్వాత ఒకటి కేసులు వస్తూనే ఉన్నాయి. ఆ కేసులు ఏదో కక్షపూరితంగా ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చిందని పెడతానికి లేదు. మామూలుగానే వాళ్ళ వ్యవహార శైలి చేసిన నేపథ్యం అవన్నీ కూడా మరి ఎలక్షన్ కమిషన్ పరిధిలో ఉన్న సమయంలోనే ఈ విధమైన కేసులు కూడా నమోదయ్యాయి. పోనీ ఇప్పుడు కూటమి ఉన్న అధికారంలోకి వచ్చి కక్షపూరితంగా కేసులు పెట్టింది అదేమిటి అంటే రెడ్ బుక్లో లోకేష్ గారు చెప్పారు అనే అవకాశం కూడా లేదు. వీళ్ళు స్వయంకృతాపరాధం అంటారో లేకపోతే అప్పుడు అధికారం ఉంది కదా అని చెప్పేసి మాకు ఎదురు లేదు అని అనుకుంటారో, సాక్షాత్తు ఆ ఎలక్షన్ కమిషన్ చేతిలో ఉండంగా కూడా అధికారం వీళ్ళు ఈ విధంగా పాల్పడిపోయారు అంటే ఇక దీనిని బట్టి వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్ ఏ విధంగా ఉంది, మరలా వాళ్ళే అధికారంలోకి వస్తారు అనే విధానం. ఓ ప్రక్కనేమో సర్వేలన్నీ కూడా కూటమి అధికారంలోకి వస్తుందని చెప్పినా సరే లేదు why not one seventy five అంటా ఉన్నారు వాళ్ళు. అఫ్కోర్స్ ఎవరి కాన్ఫిడెన్స్ వాళ్ళకు ఉంటుంది, కానీ దగ్గరగానే ఉండాలిగా. నూట డెబ్బై ఐదు ఎక్కడ, పదకొండు ఎక్కడ?
కాకపోతే వాళ్ళకి ఆ క్వార్టరీ ఉంటుంది కదా, ఆ క్వార్టరీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం, జగన్మోహన్ రెడ్డి గారు ఇక అదే లైన్లో ఉండి why not one seventy five అంటాం. ఇక దాన్ని పట్టుకొని ఆ నాయకులు కూడా మా నాయకుడు ఏం చెప్పారు అదే చెప్పారు కదా అని చెప్పేసి వాళ్ళు తీరా కట్ చేస్తే ఏమైంది, నూట డెబ్బై ఐదు ఎక్కడ ఉంది, పదకొండు ఎక్కడ ఉంది. కనీసం కొంచెం దగ్గరగానే ఉండాలి కదా ఆ నెంబరు, దగ్గర కాదు కదా అసలు డ్రాస్టిక్ అనమాట, అంత వేరియేషన్ ఉంది. సో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ప్రెస్ మీట్లో మాట్లాడారో అంటే పిన్నెల్లి గారిని పరామర్శించిన తర్వాత, మరి ఇక్కడ చూస్తేనేమో ఆయన ఏమో నాకు గుర్తులేదు మర్చిపోయానని చెప్పేసి అంటున్నారు. సో ఈ విధంగా ఈ కేసు ముందుకు ఎలా పోతుంది అయితే ఖచ్చితంగా పోలీసులు వాళ్ళు కావచ్చు, లేకపోతే ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్ కావచ్చు, ఎవరు కూడా వదలరు అనుకోండి. ఆషామాషిగా సాక్ష్యాధారాలు ఆ రకంగా కనపడతా ఉన్నాయి. పోనీ ఇదేదో ఊహాగానాలతో ఎవరో పెట్టిన కేసు కూడా కాదు కదా, పక్కా ఎవిడెన్స్లు ఉన్నాయి. దాన్ని కూడా ఎలా చెప్పారంటే ఫస్ట్లో బా గ్రాఫిక్స్ భలే చేశారే, ఇంకొంతమంది ఏమో కొంతమంది కాదు కొన్ని మీడియాలో ఎలా చేశారంటే ఏదో పాము దూరింది ఈవీఎంలో, దాని ప్రజల ప్రాణాలు కాపాడటానికి ఈవీఎంని బద్దలు కొట్టారు అని చెప్పేసి వార్తలు వచ్చినాయి. సో అట్లా ఉంటుంది అనమాట. సో ఎంత కవరింగ్ చేసుకుందాం అనుకున్నా సాక్షాత్తు ఆ వీడియోలో కనిపిస్తూ ఉంది కదా వ్యక్తి కానీ చేసిన పనితీరు కానీ అదంతా కూడా, అదంతా జరుగుతూ ఉంటే ఇంకా లేదు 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 తప్పు చేయలేదని చెప్పేసి అంటే దానికి ఏం చెప్తాం. సరే జరిగింది అప్పుడు ఆవేశంలో ఇలా జరిగింది, లేదా రిగ్గింగ్ జరుగుతుంటే నేను ఇలా చేశానని చెప్పేసి అంటే అది వేరు. కానీ అసలు నాకేం గుర్తులేదంటే ఇట్లా ఉంటుందండి. సుమారుగా యాభై ప్రశ్నల వరకు అడిగారట. మరి దానిపైన సమాధానాలు మాత్రం అంతంత మాత్రంగానే వచ్చినాయట. మరి చూద్దాం ఇంకా విచారణలో ఎటువంటి విషయాలు బయటపడబోతున్నాయి ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా విచారణలో పిన్నెల్లి చెప్తున్న సమాధానాలు అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.